Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, గమనించండి, మీ అందరికీ ఒక శుభవార్త. ఏమిటి ఆ శుభవార్త అని మీరందరూ కూడా ఆశగా ఎదురు చూస్తూ ఉండవచ్చు. అదేనండి, తండ్రి సన్నిధి అనుసరించే వారందరికీ కూడా సంతోషకరమైనటువంటి వార్త, శుభవార్త ఏదైనా ఉంది అంటే, తండ్రి సన్నిధిలో దైవజనులు దేవుని ఆత్మ ద్వారా ప్రేరేపించబడి పెట్టేటువంటి ఉపవాస ప్రార్థనల ద్వారా మనందరం కూడా ఆ మూడు రోజులు దేవునిలో సంతోషిస్తాం. గడిచిన దినాలు, గడిచిన సంవత్సరాలన్నీ కూడా మనం దేవుని మహాకృప చేత ఆయన సన్నిధిలో ఉపవసించి ప్రార్థించినప్పుడు దేవుడు అనేక కార్యాలు జరిగించాడు. అదే రీతిగా మరలా దేవుడు దైవజనులు ప్రేరేపించి మూడు రోజులు ఫాస్టింగ్ ప్రేయర్ ఏర్పాటు చేయటం జరిగింది. గత కాలంలో కూడా మనం దేవుని సన్నిధిలో ఉండి ఉపవసించి ప్రార్థన చేసినప్పుడు ఎన్నో కార్యాలు మనం చూడగలిగాం. అలాగే మరలా మరొక అవకాశం దేవుడు మనకిచ్చాడు. మన ఆయుష్కాలాన్ని పొడిగించి ఆయన సన్నిధిలో గడపటానికి దేవుని మహాకృప ద్వారా మనకిస్తున్నటువంటి అవకాశాలను బట్టి దేవుణ్ణి ఎంత స్తుతించినా అది తక్కువే అవుతుంది. గమనించండి. అలాగే ఈ నెల అనగా జూలై నెలలో పదహారు, పదిహేడు, పద్దెనిమిదవ తారీఖులు మూడు రోజులు కూడా బుధ, గురు, శుక్రవారాలు ఈ మూడు రోజులు కూడా ఉపవాస కూడికలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల అనగా జూలై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖుల్లో ఉపవాస కూడికలు ఏర్పాటు చేయడం జరిగింది. చిలకలూరుపేట మెయిన్ బ్రాంచ్ తండ్రి సన్నిధిలో ఉదయం పది గంటలకు అలాగే సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఈ కూడికలు ప్రారంభమవుతాయి. మరి ఈ వార్త విన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా గమనించి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు ఈ మూడు రోజుల ఉపవాస కూటానికి సిద్ధపడి రావాల్సిందిగా ప్రభు ప్రేమను బట్టి తెలియపరుస్తున్నాం. అలాగే మనకి బైబిల్ గ్రంథంలో కనుక మనం గమనించినట్లయితే ఉపవాస ప్రార్థనల ద్వారా ఎన్నో కార్యాలు మనం చూడగలిగాం. ఎస్తేరు కూడా మరి రాజు అనుగ్రహం పొందటానికి యూదులు నాశనం అవుతారని తెలిసినటువంటి ఎస్తేరు రాజు ఎదుటికి ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళటానికి అవకాశం ఉండదు. అలాంటి సందర్భంలో వాళ్ళందరినీ కూడా ఉపవసించి ప్రార్థన చేయమని చెప్పి ఎస్తేరు కూడా ఉపవసించి ప్రార్థన చేసి రాజు సముఖానికి వెళ్ళినప్పుడు రాజు ఆమోదం పొందుతుంది. ఈ రోజుల్లో కూడా మన దైనందినటువంటి స్థితిలో రకరకాల పరిస్థితుల్లో మనం ఉండవచ్చు, ఎన్నో కార్యాలు ఆగిపోయి ఉండొచ్చు. ఈరోజు మనం కూడా దేవుని సముఖంలో ఉపవసించి ప్రార్థన చేసి మన కార్యకలాపాల్లోకి వెళ్ళినప్పుడు, ఒకవేళ అధికారుల దగ్గర నువ్వేదైనా అర్జీ పెట్టుకొని వాళ్ళ అనుగ్రహం లేక చాలా రోజులు తిప్పలబడి ఉండొచ్చు. ఈరోజు కనుక నువ్వు ఉపవసించి ప్రార్థన చేసి దేవుని సముఖంలో ప్రార్థన చేసి వెళ్ళినట్లయితే ఖచ్చితంగా దైవ అనుగ్రహం వారిని ప్రేరేపించి దేవుడు అనుగ్రహిస్తాడు. ఒక విషయమే కాదు, చాలా విషయాలు. అదే ఒక సేవకు తర్ఫీదయ్యేటువంటి వాళ్ళైతే, సేవ చేయాలని ఆశ కలిగినటువంటి వారైతే, అపోస్తుల కార్యం పదమూడులో పౌలు బర్నబాలు దేవుని కొరకు ప్రత్యేకించబడినట్లుగా మనం చూస్తాం. వారు ఎప్పుడైతే ఉపవసించి ప్రార్థన చేస్తారో దేవుని పని కొరకు వారు ఏర్పాటు చేయబడతారు. అలాగే దైవ నిర్ణయం కొరకు అసలు దేవుని చిత్తం నా పట్ల ఉన్నదా లేదా, దేవుని పిలుపు నాకున్నదా లేదా అని నిశ్చయిత చేసుకోవటానికి కూడా ఈ ఉపవాస కోడికలు ఎంతగానో మనకు ఉపయోగపడతాయి. ఎందుకంటే నేను కూడా గత కాలంలో సేవకు రాబోయే ముందు ఆలోచనలో ఉండేవాడిని, అసలు దేవుడు నన్ను పిలిచాడా, ఆయన పనికి నేను పనికి వస్తానా లేదా అని చెప్పి ఆలోచన చేత అటువంటి ఉపవాస కూటాల్లో నేను పాల్గొన్నప్పుడు ఆ మూడు రోజుల ఉపవాస కూటంలో దేవుడు నాతో స్పష్టంగా వాక్యం ద్వారా మాట్లాడాడు. ఏ సందర్భాన్ని అంటే మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం, కట్టబడి ఉన్న గాడిద అది నాకు కావలసి ఉన్నది, దాన్ని విడిపించమని ప్రభు చెప్తాడు. అంటే అప్పటి వరకు నేను బంధకాల్లో ఉన్న, సేవ చేయటానికి తెగింపు లేకుండా ఎలాగా పరిస్థితి అని చెప్పి ఆలోచనలో ఉన్నా. కానీ మూడో రోజు దేవుడు ఆ సందర్భాన్ని, నేను వాక్యాన్ని ఉపవసించి దేవుని సన్నిధిలో ధ్యానం చేస్తున్నప్పుడు ఆ సందర్భాన్ని నాకు చూపించాడు. అప్పుడే ఆ రోజే వెను వెంటనే తీర్మానం చేసుకున్న, దేవుడు నన్ను తన పనికి పిలిచాడని నిర్ధారణ చేసుకొని సేవలోకి రావటం జరిగింది. వచ్చిన తర్వాత దేవుడు నమ్మదగిన వాడు, ఆయన వాడుకుంటూ మూడు ప్రాంతాల్లో దేవుని పరిచర్య చేయడానికి కృప చూపించాడు. ఇది దేవునికే మహిమ కలుగునుగాక. మనుషులకే మాత్రం మహిమ కాదండి, దేవునికే మహిమ. నరమాత్రులను మట్టి పురుగులను వాడుకునేవాడు దేవుడే. కాబట్టి ఈ ఉపవాస కూడికల్లో దైవ చిత్తాన్ని మనం తెలుసుకోవచ్చు. మొండి కార్యాలు ఏవైతే ఉన్నాయో మన జీవితంలో మనం సాదాసీదాగా ప్రార్థన చేస్తాం, పట్టుదలగా ప్రార్థన చేయం. ఈ ఉపవాస కూడికల్లో పట్టుదల కలిగి కదలకుండా అక్కడే ఉండి దేవుని అనుగ్రహం కొరకు నువ్వు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ఎప్పటి నుంచో ఆగిపోయినటువంటి కార్యాలన్నీ కూడా మళ్ళీ దేవుడు చేయటానికి సంసిద్ధుడై ఉంటాడు. ఈ ఉపవాస కూడికలు ఆత్మీయంగా దిగజారిపోయిన వారు తిరిగి మళ్ళా బలపరచటానికి కూడా ఈ ఉపవాస కూడికలు ఎంతగానో మనకు దోహదపడతాయి. ఒకవేళ ఆత్మీయ జీవితంలో దిగజారిపోయి ఉంటే మరలా ఈ కూడికల ద్వారా నీ ఆత్మీయతను కట్టుకొని దేవునిలో కొనసాగటానికి ఉపవాస కూడికలు ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు కానీ తండ్రి సన్నిధి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా గమనించి ఈ మూడు రోజుల్లో ఈ మూడు రోజుల ఉపవాస కూడికల్లో పాల్గొని ప్రభువుని మహింపరచండి. ప్రభువుకే మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. Praise the lord.